ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. వీక్షకులకు నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో భావత్ భావం గురించి తెలుసుకుందాం. ఒక భావం నుండి ఒక భావము ఫేవరబుల్లా, న్యూట్రలా, అన్ఫేవరబుల్లా అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. ప్రతి భావానికి ద్వితీయ భావము జాతకునకు మంచి ఫలితాలను ఇచ్చేదే. అలాగే ద్వాదశ భావము అనగా 12వ భావము వ్యయాన్ని ఇచ్చేదే, అనగా జాతకునకు చెడు ఫలితాలను ఇస్తుంది. ద్వితీయ భావము మంచి ఫలితాలను ఇస్తుంది. కొన్ని భావాలు సమంగా అంటే న్యూట్రల్లో ఉంటాయి. ముఖ్యంగా శ్రీ కెఎస్ కృష్ణమూర్తి గారి పద్ధతిలో ప్రతి భావానికి సపోర్టింగ్ హౌసెస్ అనగా తోడ్పడే భావాలు, వీటినే మనము ఫేవరబుల్ హౌసెస్ అని కూడా అనవచ్చు. అవి కూడా ఏవి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఉదాహరణకు ఒక వ్యక్తి ఏ వృత్తి చేస్తున్నాడు అనే విషయానికి 10వ భావ స్ఫుటాన్ని పరిశీలిస్తాం. అనగా sign lord, star lord, sub lord. ఆ సబ్ లార్డ్ యొక్క స్టార్ లార్డ్ కూడా, అనగా 4 స్టెప్ థియరీ. ఈ పద్ధతిన మొత్తం పరిశీలిస్తాం. అలాగే 10వ భావానికి సహాయకంగా 2వ భావాన్ని, 6వ భావాన్ని, 7వ భావాన్ని, 11వ భావాన్ని పరిశీలిస్తాం. 2వ భావము ఆదాయాన్ని, ధన సంపాదనను తెలిపితే, 6వ భావం అనగా సేవ గురించి తెలుపుతుంది. అంటే ఉద్యోగం చేస్తున్నాడా లేదా అనే విషయం తెలుస్తుంది. అలాగే 7వ భావం వ్యాపారం చేస్తున్నాడా అనగా ఎటువంటి వ్యాపారం, హోల్సేలా, రిటైలా లేదా భాగస్వామ్యంతో చేస్తున్నాడా అనే విషయాన్ని తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇక 11వ భావం అనగా ఫుల్ఫిల్మెంట్, అనగా తృప్తి. తాను చేసే ఉద్యోగం కానీ వ్యాపారం కానీ తృప్తికరంగా ఏ ఒడిదుడుకులు లేకుండా, ఆందోళనలు, ఒత్తిడికి లోను కాకుండా చేసుకుంటున్నాడా లేదా అనే విషయాన్ని 11వ భావం చెప్తుంది. ఇలా ఒక భావానికి ఫేవరబుల్, న్యూట్రల్, అన్ఫేవరబుల్ భావాలు ఉంటాయి. వీటి గురించి ఇంకా క్షుణ్ణంగా తెలుసుకుందాం. భావద్భావం అనగా ఒక భావానికి మంచి, చెడు, సమము ఇలా మూడు రకాలుగా ఫలితాలను విశ్లేషించుకోవడానికి మరియు బంధుత్వాన్ని తెలుసుకోవడానికి, విద్య, ఉపాధి ఇలాంటి విషయాలను తెలుసుకోవడానికి ఒక భావం నుండి వేరొక భావము మంచి ఫలితాలను ఇస్తుందా, చెడు ఫలితాలను ఇస్తుందా తెలుసుకోవడం కొరకు ఉపయోగించడాన్నే భావద్భావం అంటాం. ప్రతి భావానికి రెండవ భావం లాభాన్ని లేదా మంచినిస్తుంది. అలాగే 12వ భావం చెడును లేదా వ్యతిరేక ఫలితాలను ఇస్తుంది. అలాగే 11వ భావం లాభభావం, కానీ చరలగ్నాలకు 11వ భావము బాధకము. ఇలా ఫలితాలను విశ్లేషించేటప్పుడు మరియు కేపీ పద్ధతిలో దశాభుక్తి అంతరాలను విశ్లేషించేటప్పుడు దశానాథుడు 7వ భావ ఫలితాలను ఇస్తాడు అనుకుందాం. కానీ ఆ దశానాథుని సబ్లార్డ్ 6వ భావానికి సిగ్నిఫికేటర్ అనుకుందాం. అప్పుడు దశానాథుడు 7వ భావ ఫలితాలను ఇవ్వలేడు. ఎందుకనగా 7వ భావానికి వ్యయస్థానము 6 కనుక వ్యతిరేక ఫలితాలే దశానాథుడు ఇవ్వవలసి వస్తుంది. కానీ అదే దశానాథుని సబ్లార్డ్ 5వ భావానికి సిగ్నిఫికేటర్ అనుకుందాం. 5వ భావము సంతానానికి కారకత్వం లేదా ప్రేమకు కారకత్వం. ఇప్పుడు సబ్లార్డ్ ఫేవర్గా ఉన్నట్లు. ఇప్పుడు దశానాథుడు వివాహం ఇస్తాడు. ఇలా భావద్భావాన్ని ఉపయోగించుకోవచ్చు. కేపీ పద్ధతిలో 6, 8, 12 భావాలను చెడు ఫలితాలను ఇచ్చేవిగా పరిగణిస్తాం. సంప్రదాయంలో వీటినే త్రికములని కూడా అంటాం. ఇక బంధుత్వం విషయానికి వస్తే ఒకటవ భావము తన గురించి అనగా జాతకుని గురించి, రెండవ భావము కుటుంబ సభ్యులందరి గురించి, మూడవ భావము పెద్ద అన్నయ్య గురించి, నాలుగవ భావం తల్లి గురించి, ఐదవ భావము తన తొలి సంతానం గురించి, ఆరవ భావము మేనమామ, ఏడవ భావము భార్యను, రెండవ సంతానమును, వ్యాపార భాగస్వామిని, తొమ్మిదవ భావము తండ్రిని సూచిస్తాయి. ఇలా జాతకాన్ని విశ్లేషించేటప్పుడు వీటిని దృష్టిలో ఉంచుకోవాలి. లేదంటే మనం చెప్పే ఫలితాలు ఫలించకపోయే ప్రమాదము ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి.